హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ బందర్ రోడ్డు బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో 1150 SFT తోటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 21,75,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు తాడిగడప ప్రైమ్ లొకేషన్లో వస్తుందన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని లో కాస్ట్ ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. తాడిగడప ఏరియాలో బాలాజీ నగర్ అనమాట. చూస్తున్నారు కదా, రెసిడెన్షియల్ జోన్ అండి, చాలా చాలా బాగుందన్నమాట. ఏరియా పరంగా చూసుకుంటే బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా బాగుందండి. అప్రాక్స్ మనకు ఒక 10 years old building అనమాట. గ్రూప్ హౌస్ అండి. సో ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో వస్తుందన్నమాట. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుందండి. కేవలం 21,75,000 రూపాయల నుంచి బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది 22 కావచ్చు, 23 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో టోటల్ SFT చూసుకుంటే కనుక 1154 SFT వస్తుందండి. 40.57 గజాలు అంటే 40.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అయితే దీనికి కార్ పార్కింగ్ లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు వచ్చి చూస్తానంటే కనుక డైరెక్ట్గా మేము లోపల విజిట్ చేయించడానికి ప్లాన్ చేస్తాం. సో తప్పకుండా లోపల కూడా చూడవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. బందర్ రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో ఉండే తాడిగడప బాలాజీ నగర్ ప్రైమ్ లొకేషన్ అనమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ప్రాపర్టీని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేసి తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.